మా నాన్నగారు జీడి మొక్కలు అనేది వేసారండి. ఈ కొండపోట్లు అన్నది ఒక ఎకరానికి వచ్చేసి ఒక 70 మొక్కలు అనేవి పడతాయి. కాకపోతే కాసిన మొక్కలు కూడా ఉండేస్తారండి. కాయలేని మొక్కలు ఏంటంటే మనకి ఎంత పెట్టుబడి పెట్టినా ఆ మొక్కలనే కాయు. ఆ మొక్కలన్నీ ఇప్పుడు ఈరోజు కొయ్యిపోతున్నాం. అదొకటి బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ కొండపోట్లు అన్నది వ్యవసాయం చేయడం చాలా కష్టమండి. ఎంత పెట్టుబడి పెట్టినా సరే కొన్ని మొక్కలు కాస్తాయి, కొన్ని మొక్కలు అయితే కాయవండి. ఇప్పుడు ఆ మొక్కలు అన్నది కొయ్యిపోతున్నాం. అప్పుడైతే ఏంటంటే ఈ గొడ్డలతోటి అలాగే రంపాలతో అన్నది కోసేవారండి మొక్కలు అన్నది. అలాగే ఇప్పుడైతే కొంచెం అప్డేట్ చెందారు కదా, ఇలాంటి మిషన్లతో అన్నది కోస్తున్నారు. ఇదైతే ఒక 10 కేజీలు అన్నది ఉంటుంది బరువు. ఇలాంటి మిషన్తో అన్నది కోస్తారండి. ఇప్పుడు ఎలా కోస్తారో అలాగే ఈ కలపంతా ఏం చేస్తారు మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకంటే లేటు, మనం వెళ్దాం పదండి, ముందుకు వెళ్దాం. ఈ కొండపోట్లు అన్నది పెట్టుబడి అన్నది ఎక్కువ పెడతారండి, రాబడి అన్నది పెద్దగా తీయరు. కాకపోతే ఇప్పుడు రైతులు అన్నది ఏం చేస్తారంటే కాయలేని మొక్కలు అంటే బాగా కాయలేని మొక్కలు ఏం చేస్తారంటే ఈ గొడ్డలతో కానీ అలాగే రంపాలతో కానీ, లేదంటే ఒకవేళ వీలు కుదరకపోతే ఈ మిషన్లు వచ్చండి ఈ మధ్యకాలంలోనే ఆ మిషన్లతో అన్నది కాయలేని మొక్కలన్నీ కోసేస్తుంటారు. ఆల్రెడీ మీకు సౌండ్ వినపడుతుంది కదా. ఇప్పుడు మనం మా జీడి మొక్కలు కాయలేని మొక్కలని కోయేస్తున్నామండి. ఎలా కోస్తారు అలాగే ఈ కలప దేనికి ఉపయోగపడుతుంది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ఇట్లు కోయాలంటే మనకి మిషన్లో అన్నది ఆయిల్ అన్నది పోసుకోవాలండి. ఫస్ట్ అయితే మూతన తీయాలి. అన్నీ అయితే మూతన తీసారు. అలాగే పెట్రోలు అలాగే 2TL రెండు కలిపేసి బాగా ఊపిన తర్వాత ఇందులో అన్నది పోస్తున్నారండి. హోల్లో అన్నది మనకి అర లీటర్ అన్నది పడుతుందంట ఈ మిషన్లోని. ఇక్కడ అన్నది పెట్రోల్ అన్నది పోసారండి. అలాగే ఇక్కడ ఇంజిన్ ఆయిల్ అన్నది వేస్తున్నారు. అసలు మీరు చూడొచ్చు, అన్నయ్య అయితే మూతన తీస్తున్నాడు. మూతన తీసిన తర్వాత ఈ పెట్రోల్ వేసిన తర్వాత ఈ ఓల్ అన్నది మనం ఇంజిన్ ఆయిల్ అన్నది పోసుకోవాలి. అంటే హీట్ ఎక్కకుండా ఈ మిషన్ అన్నది చాలా ఫుల్గానే తీసారు. సేమ్ మళ్ళీ మూత అన్నది పెట్టేసుకొని మనం వెళ్ళిపోవడమే. మనమైతే మొదట ఈ చెట్టు అనేది కొయ్యబోతున్నాం. ఇక్కడి నుంచే మనం స్టార్ట్ అన్నది చేయబోతున్నాం. అలాగే మా నాన్నగారు అన్నది ఈ మొక్క వేసి 10 సంవత్సరాలు అన్నది అవుతుందండి. చాలా సంవత్సరాల నుంచి చూసాం. అంటే ఈ సంవత్సరం కాస్తుందని అది వచ్చే సంవత్సరం కాస్తుందని చాలా ఓపికతో ఉన్నామండి. ఇప్పుడు వచ్చేసి 10 సంవత్సరాలు అయ్యింది. అయినా సరే ఈ మొక్క అన్నది కాయలేదండి. కాయలేని మొక్కలు మరి నేల వేస్తే అలాగే ఎంత పెట్టుబడి పెట్టినా సరే మనకి లాభం అన్నది రాదండి. దానివల్ల దీన్ని కొయ్యడం నాకు బాధాకరమైన విషయమే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీన్ని కొయ్యకపోతే రేపు పొద్దున్న అన్నది నేను బతకాలి కదండి. దానివల్ల ఇప్పుడు కోస్తున్నాను. ఈ చెట్టు అన్నది ఇప్పుడు కోస్తున్నారండి. ఈ చెట్టు కోసిన వెంటనే మొత్తం ఈ కలపంతా అట్టిపోతారు కదండి. అట్టిపోయిన వెంటనే ఇక్కడ ఒక మొక్క అన్నది వేస్తాను తప్పకుండా. నేను మొక్కలని చంపానండి పుట్టుకునేందుకు. ఇదైతే కొట్టు నాకు చాలా బాధాకరమైన విషయం. సారీ అమ్మ, ఏమనుకోకు. చూసారండి ఈ మిషన్ కూడా మిషన్ అయితే ఆగిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ కోత అన్నది మొదలు పెడతారు. చూసారు కదండి, మొదటి చెట్టు అన్నది ఒక్క నిమిషం లోపు నరికేశారండి. చాలా ఈజీగా అన్నది కోసారు. అదే అప్పుడు కాలంలో అయితే ఇలాంటి చెట్టుని నరకడానికి ఇలాంటి రంపాలు అలాగే కత్తులు అన్నది ఓడివారండి. ఒక 2-3 గంటలు అన్నది టైం పడుతుంది. ఇప్పుడు ఈ కాలం బట్టి ఏంటంటే ఇలాంటి మిషన్లు వచ్చిన వల్ల పని అన్నది చాలా సులువు అయిపోతుందండి. అలాగే అన్న, ఈ మిషన్ ఎంత ఉంటుంది అన్న ఒకటి?
మిషన్ రేట్ కాస్ట్ 9,000 వరకు ఉంటుంది. 9,000 నుంచి 50,000 వరకు ఉందన్న.
ఇది మామూలుగా డీజిల్తో అన్న పెట్రోల్తో నడుస్తుంది?
పెట్రోల్ వేయాలి, టూటీ వేయాలి.
పెట్రోల్తో అన్న. అలాగన్నా దీనికి ఏమన్నా రిపేర్లు వస్తే పెట్టుబడి ఎలా?
రిపేర్లు వస్తే సైన్ ఒకసారి రాళ్ళు ఇలా రాళ్ళు తగిలినా అవి ప్లేట్ పోతుంది.
అన్న అన్న చూసారు కదండి, ఒక చెట్టు కోయడానికి ఒక 2 నిమిషాల లోపు అన్నది అవుతుంది.
జాగ్రత్తగా కోసుకోవాలి.
అలాగే ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కోయించేస్తున్నాం. అలాగే మా తాతల కాలం ఏంటంటే ఈ భూమి అన్నది సాగు చేసేవారు. అలాగే మా నాన్నది సాగు చేశారండి. 10 సంవత్సరాల నుంచి అన్నది ఈ చెట్టు అన్నది చూస్తున్నాం. ఎంత చూసినా సరే కాయట్లేదండి. దానివల్ల ఈ రోజు అన్నది కాయలేని మొక్కలన్నీ కోయించేస్తున్నాం. ఈ అన్నయ్య గారు లావరాజ్ అన్నయ్య గారితో మొత్తాన్ని కోయించేస్తున్నాం అండి. ఇలాంటి మొక్కలు దాదాపుగా 50 మొక్కలన్నీ ఉన్నాయండి. అలాగే ఈ అన్నయ్య గారు ఏంటంటే విద్యుత్ తుఫాను పడిపోయిన జీడి మొక్కలు కానీ, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న కొబ్బరి మొక్కలు కానీ, తాటి చెట్లు కానీ కోస్తారండి. అలాగే ఇలాంటి మొక్కలన్నీ కోస్తుంటారు. మీలో వాళ్ళకైనా ఇలాంటి పనికిరాని చెట్లు కానీ అలాగే ఇంటి ఎదురుగా ఉన్న కొబ్బరి మొక్కలు కానీ కావాలంటే మీరు కొయ్యాలనుకునే ఉద్దేశం ఉంటే ఈ అన్నయ్య గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ చెట్టు అన్నది కొయ్యబోతుకి పక్క నుంచి అన్నది ఈ పొట్టు అన్నది వచ్చిందండి. ఈ పొట్టు అన్నది బాగా ఎండిపోయిన తర్వాత మనకి పొయ్యిలోకి అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా అన్నది వెలుగుతుందండి, చాలా బాగా ముట్టుకుంటుంది. చూడండి, చాలా స్మూత్గా ఉంది కదా, చాలా తెల్లగా ఉంది. మీరు చూడండి ఒకసారి మా తోట అంతా ఒకసారి గమనించండి. ఒక మిషన్ అయితే అక్కడి నుంచి కోసుకొస్తుంది, ఒక మిషన్ అయితే ముందు నుంచి అన్నది కోసుకొస్తున్నారండి. మొత్తానికి ఈ తోట మొత్తం క్లియర్ అయిపోద్ది. ఆ మొక్కలన్నీ పొడిచేస్తాయి, అసలే మనకి మొక్కలన్నీ ఉండవు. ఇది అయిపోయిన వెంటనే మనం కొత్త మొక్కలన్నీ వేస్తాం. అన్నయ్యలు అయితే చెట్టు అనేది కోసుకుని పోయి అలాగే మొక్క మొక్కల కింద కోస్తున్నారండి. కోసిన తర్వాత వెనక నుంచి అన్నది కత్తి తట్టుకొని ఇలా బాగానే చెలుపుతున్నారు. అంటే శుభ్రమైన చేసి ఒక దగ్గర అన్నది కుప్ప అన్నది వేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇంకో పనికిరాని కలపంతా నరికేస్తున్నారండి. అలాగే బాగా శుభ్రం చేసిన తర్వాత ఒక దగ్గర ఆ మొదల దగ్గర అన్నది పడుతున్నారు కలపంతా. ఒకసారి మీరు చూడండి. ఒకసారి హాయ్ చెప్పు బాబాయ్.
Bye bye.
ఇప్పుడైతే నా వంతండి, నేను ఎప్పుడు ఇలాంటి మిషన్ పెట్టుకుని కోయలేదు. ఇప్పుడైతే నేను ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనకు కిక్ అన్నది కొడదాం, అలా కాదు ఇలా కొడదాం.
ముందు కొమ్మలు నరికి.
మేమైతే ఉదయం 6 గంటలు చేసి వచ్చామండి. 10 గంటల దాకా పనిచేస్తున్నారు అన్నయ్యలు అయితే. జస్ట్ బ్రేక్ అన్నది ఇచ్చారు. అన్నయ్య ఏం తెచ్చుకున్నారన్నా తినడానికి?
సాధారణంగా ఉల్లిపాయ,
ఉల్లిపాయనా? అలాగే పచ్చిమిర్చి తెచ్చుకున్నట్టు.
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ.
అన్న అన్న బాగా కష్టపడిన వాళ్ళు ఏంటంటే ఈ గంజిబువ్వ అలాగే పచ్చిమిర్చి తినడం వల్ల ఏంటంటే ఎక్కువసేపు స్టామినా అనేది ఉంటుందండి.
మాకు ఇదే అలవాటండి, ఎక్కువ ఇదే అలవాటండి.
దానివల్ల మా ప్రజలు అనేది ఏంటంటే ఈ గంజిబువ్వ అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఎక్కువగా తింటుంటారు, చాలా బాగుంటుంది.
దాంట్లో పచ్చిమిర్చి కూడా ఉంటుందండి.
ఒకసారి చూడండి ఎలాగుందో, తింటే మాత్రం మండిపోద్ది.
చెప్పండి. అలా మీరు చూస్తున్నారు కదండి, ఈ పాక అనేది నేనే కట్టాను. మ్యాక్సిమం మొత్తం వీడియో ఎంత అయిపోయిందండి. కాకపోతే ఏంటంటే ఆ చివరి పెట్టి అన్నది నా ఫోన్లో అన్నది వీడియో తీసి పెట్టాను, అది ఫోన్ అన్నది పగిలిపోయింది, దానివల్ల వీడియో అన్నది పెట్టలేకపోయాం. త్వరలో రాబోతుంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. చెట్లన్నీ కోసారండి. ఒకసారి మీరు చూడొచ్చు, పెద్ద పెద్ద మాలన్నీ ఈ చెట్టు మొదలు అన్నది పోగొట్టారు. పోగొట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఇలాంటి దుక్కలన్నీ ఇలా లోడ్ అనేది ఎక్కిస్తారండి. పట్టుకున్నా వీళ్ళకి అందులో ఇచ్చుకుంటారండి. అలాగే తాటపైకి అన్నది ఇస్తారు, లోడ్ అన్నది చేస్తున్నారు. ఒకసారి మీరు చూడండి. ఇంకా పట్టుకున్న లోరజనగా వేరే చెట్టు నుంచి ఇప్పుడు ఇంకో చెట్టుకు వచ్చామండి. ఇక్కడైతే చిన్న కలప అనేది పోగొట్టారు, ఇక్కడ లోడ్ చేస్తున్నాం. అలాగే లోరజని ఒక తాటర కలప ఎంత కమ్ముతారని?
ఎంత వస్తుంది తమ్ముడు? మా కష్టపడితే జనం కూలికి టాటర్ వద్దు, రైతులకి ఒక 5,000 6,000 వస్తుంది టాటర్ ఎట్టుకెళ్తే.
అది కలప అంతా ఎక్కడికి వెళ్ళిపోద్దన్న? అంటే మామూలుగా ఇటుక బట్టి కానీ లేకపోతే హోటల్కి కానీ వెళ్ళిపోద్దా, లేకపోతే దేనికన్నా ఉపయోగపడుతుందా?
హోటల్ కానీ చుకారొట్లు హోటల్కి కానీ మన ఏమన్నా బట్టీలకు కానీ ఇలాంటి వాటికల్లా వాడతారు.
ఓకే అనే పట్టుకో. ఇలా
అదిగా అదిగా
మొత్తానికి లోడ్ అయిపోతుందనయా. ఇంకో తాట వస్తుందనయా? వస్తుందా?
ఈరోజు రాత్రి రేపు వస్తుంది మళ్ళీ.
రేపు వస్తుందా?
ఇది లారీ కడతాం, వ్యాన్ కడతాం. ఇది వ్యాన్కి వెళ్తే ప్లైవుడ్ ఫ్యాక్టరీకి వెళ్తుంది.
ఆహా, ఈ కలపంతనా?
ఇది
పెద్ద దుఃఖ అంతనా?
పెద్ద దుక్క చిన్న బాక్స్ టైప్కి ముక్కకి వెళ్తుంది. ఇది ఫ్యాక్టరీకి కూడా వెళ్తుంది. మన ప్లైవుడ్ ఉంటుంది కదా, ప్లైవుడ్ ఫ్యాక్టరీకి వెళ్తుంది.
ఓకే. అన్నయ్య అన్నది రెస్ట్ ఇచ్చారండి. వెంటనే మేము లంచ్ అన్నది దిగాం. దిగిన తర్వాత అన్నయ్య అన్నది తాడి చెట్టు అన్నది ఎక్కుతున్నాడు. అయితే ఎక్కనే వీడియో అన్నది తీసుకుంటామని చెప్పామండి. ఇప్పుడు అయితే అన్నయ్య అన్నది తాడి చెట్టు ఎక్కుతున్నాడు. అలాగే చాలా వీడియోలు పెట్టాం మనం, తాడి చెట్టు వీడియోలు, అలాగే తాటి ముంజులు, అలాగే తాటికాయలు అన్నది ఆల్రెడీ వీడియో చేసి పెట్టాం కదా. ఇదేంటంటే ఇక్కడ కింద నుంచి సగం ఏంటంటే గర్రెలు అనేవి ఉన్నాయండి, కొంచెం జాగ్రత్త ఎక్కాలి. అంటే నేను ఎక్కుతాను అనుకోండి, కాకపోతే అన్నీ ఎక్కుతున్నాడు కదా అని చెప్పి వీడియో అనేది చేస్తున్నాం. కొంచెం జాగ్రత్త అన్నయ్య. కాలుకి బంధం అన్నది వేసుకున్నారండి, అలాగే కత్తి అన్నది పట్టుకున్నాడు. బంధం ఏంటంటే గ్రిప్ అన్నది దొరుకుతుంది, అందుకే వేసుకుంటారు బంధం అన్నది.
వేస్తారు మామూలుగా.
అనే నరుకుతున్నావా? ఫస్ట్ కొమ్మ అయితే నరికారండి. గెల్ల కన్నా దడ్డు ఉన్నట్టుంది, అందుకే కొమ్మలు నరికారు. తర్వాత గెల్ల అనేది నరికారు, పడిపోతున్నాయి. తాడికలనే కొడుతున్నారండి అన్నయ్య గారు. జస్ట్ అలాగా లంచ్ బ్రేక్ అనేది చేస్తున్నాం. ఈ వాతావరణం ఏంటంటే కొంచెం వర్షం ఎక్కువ ఉండడం వల్ల తొంగలనే అయిపోయింది. ఇదైతే బాగానే ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు. చాలాసార్లు తాటికాయ వీడియో అన్నది చేసాం, చూడలేని వాళ్ళు ఉంటారు, ఒకసారి చూడండి. ఇప్పుడైతే లోడ్ ఎక్కేసిందండి, లోడ్ అనేది ఎక్కించాం. ఇప్పుడు తాట అన్నది తోలుదాం. ఈ బోడి వాసాలు ఏంటంటే కొండపైన కలప కోయడమే చాలా కష్టం అండి. అలాంటిది ఆ కలప అన్నది కొండ లోపల నుంచి బయటకు అన్నది తీసుకెళ్ళడం చాలా కష్టం. ఇప్పుడు ఈ చిన్న దెబ్బ అన్నది ఎక్కించాలి. ఇందాక చూసారు కదా బురదలు అన్నది దిగబడిపోయిన తాటరు. ఇప్పుడు ఈ చిన్న దెబ్బ ఎక్కిస్తారండి. ఒకసారి మీరు చూడండి ఎలాగ ఎక్కిస్తారు. అన్నయ్య అయితే చాలా అనుభవం ఉన్నది ఈ తాటలు తోలడంలో అయితే. కొట్టాను ఎక్సలేటర్ కొట్టాను, నొక్కు నొక్కు, కాయ్ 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 అది అది ఎక్కిందండి బాబు. మొత్తానికి ఎక్కదనుకున్నాను, నేను చాలా భయపడ్డాను. మొత్తానికి 50 చెట్లు అనేవి కొంచారండి. కలప మొత్తం తాట అన్నది ఎక్కించారు. మొత్తం వెళ్ళిపోతున్నారు. పోనీ పోనీ లోడు పోనీ అని పోనీ. చూశారు కదండి, నేను మా నాన్నగారు తీసుకున్న నిర్ణయం మంచిదో మంచిది కాదు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. 50 మొక్కలు అనేవి కొంచేసామండి. నాతో పాటు సమానంగా అన్నది వేసారు మా నాన్నగారు అన్న మొక్కలు. ఇప్పుడు వచ్చేసి 10 సంవత్సరాలు 8 సంవత్సరాలు అన్నది మొక్క అన్నది కోయించారండి. నేను మా నాన్నగారు అయితే చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మొక్క వేసిన కాడి నుంచి ఆ మొక్క పెంచడానికి చాలా కష్టపడతామండి. అలాంటిదే ఒక్క 2 రోజులు అన్నది 50 మొక్కలు ఒకేసారి మొత్తం కోసారు. నాకైతే చాలా బాధగా ఉంది. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఆ కంప అంతా పోగొట్టుకోవాలండి. అదటి పోగొట్టుకుని ఆ కంప కాల్చేయాలి. కాల్చిన తర్వాత మళ్ళీ గొయ్యలు తీసి మళ్ళీ మొక్కలు వేయాలండి. ఏ మొక్కలు మంచియో మీరు సజెషన్ ఇవ్వండి, నేను తప్పకుండా తెచ్చుకుంటాను. మంచి మొక్కలు వేయో మీరు కామెంట్ చేయండి. నేనైతే హైబ్రిడ్ మొక్కలు వేద్దామని అనుకున్నాను. హైబ్రిడ్లో కూడా మేలు రకమైన జాతులు, మేలు రకమైన మొక్కలు ఉంటాయి కదండి. ఆ మొక్కలు మీరు కామెంట్ చేయండి. నేను వెళ్ళి మొక్కలన్నీ తెచ్చి మళ్ళీ అడవులో అదే మా కొండపొడులు అన్నది మొక్కలు అనేది వేసుకుంటాను. వేసిన తర్వాత వీలు కుదిరితే అది కూడా వీడియో తీసి మీకు చూపిస్తానండి. చాలా వీడియోలు తీసానండి. చాలా వీడియోలో మీకు లైక్స్ షేర్ అడిగాను. ఈ వీడియోలో అయితే అడగలేను. ఒకవేళ మన వీడియోస్ నచ్చినట్లయితే మీరు మన ఛానల్ కన్నా వెళ్ళి చాలా వీడియోస్ మేము చేసామండి, ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. అలాగే మీ చిన్నపిల్లలతో పాటు కూడా కలిసి చూడొచ్చండి. మా వీడియోలు ఏంటంటే చాలా బాగుంటాయి. అలాగే ఉంటానండి. ఇట్లు మీ కేటీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.